ప్రార్థనలో గడిపారు. కొండ మీద ఒంటరిగా ప్రార్థించారు. ఆయన చూసారా, తెల్లారి బోధనలు చేస్తారు. ము ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ఆయన ముప్పై సంవత్సరాల వరకు తల్లిదండ్రుల దగ్గర కూడా ఉన్నారు, లోబడే ఉన్నారు. వాళ్ళు అంతవరకు అసలు ఆయన ప్రవక్తని వాళ్ళే గుర్తించలేకపోయారు, ఆయన రక్షకుడని వాళ్ళే గుర్తించలేకపోయారు. అంటే కొన్ని విషయాలు తలపోసుకొని హృదయంలో దాచుకోవచ్చు, కానీ వాళ్ళ సహోదరులు వాళ్ళతో ఆయనతో ఉండేవారు కూడా గుర్తించలేకపోయినారు. ఆయన జీవిత పరమార్థం ఏంటి, ఆయన జీవితానికి ఆయన తృణీకరింపబడి వారుగా ఉన్నారు, త్రోసివేసేవారుగా ఉన్నారు, ఎన్నికలేని వానిగా ఆయన ఉన్నారు. ఆయన చూసారా, నాకు ఈ మధ్య పిలుపులు, నేను యాంజిల్ చూశానండి, చాలాసార్లు చూశాను. గార్డియన్ యాంజిల్, చిన్ని యాంజిల్ కూడా నేను చూశాను. అయితే ఈ యొక్క యాంజిల్ ఈ మధ్య నాకు